హలో అండి, ఈరోజు మనము IKEA ఈ అంటే ఈ వీక్ ఐకియాలో స్టార్ ఆఫ్ the thing అని చెప్పొచ్చు. ఏంటి అని అంటే కిచెన్కి సంబంధించిన ఐటమ్స్ అన్నమాట ఈరోజు చూసేది. ఇవన్నీ మనకు seventy five percent offer sale కాబట్టి ప్రతిదీ పెడుతున్నాను. ఇంకా మీరు మంచి రీచ్ వచ్చి మంచి కమెంట్స్ వస్తే నేను ప్రతి ఐటమ్ ఇంకా డివైడ్ చేస్తూ ఆ IKEA అంతా నేను చూపిస్తాను అనమాట. అంటే మీరు ఇచ్చే లైక్స్ని బట్టి, రీచ్ని బట్టి. సో ఇవన్నీ ఏంటంటే టేబుల్ మ్యాట్స్, బౌల్స్ పెట్టుకోవడానికి, హీట్ హీట్కి సంబంధించిన బౌల్స్ పెట్టుకోవడానికి అనమాట. అవన్నీ seventy five rupees, seventy five percent offer అనమాట. ఇవి ఎంత అంటే మనకు forty nine rupees, fifty nine rupees, seventy nine rupees ఇలా ఉన్నవి. ఇది నైంటీ నైన్ రూపీస్ అనమాట ఇవి. సో ఇక్కడ ప్రతి ఐటము చాలా అంటే యూనిక్ ఉంటుంది. మనకు బయట ఇట్లాంటి ఐటమ్స్ దొరకవు. ప్లస్ ప్రతిదీ చాలా క్వాలిటీ అనిపిస్తుంది. మీరు అంటే వెళ్ళని వెళ్ళిన వాళ్ళకు ఆల్రెడీ ఐడియా ఉండే ఉంటుంది. కానీ కొత్తగా వెళ్ళే వాళ్ళకు అంటే విలేజ్ నుంచి కూడా వస్తారు ఇప్పుడు. అంటే ఫ్రీ బస్ మూలాన అందరూ మన సిటీకి ఈజీగా వచ్చేస్తున్నారు ఊర్లో నుంచి. సో అలా వచ్చి IKEA ఏంటి అని తెలుసుకుందాం అనుకునే వాళ్ళకు కూడా ఈ వీడియో యూజ్ఫుల్ అని నేను అనుకుంటున్నాను. మీరు ఫ్రీ బస్ కాబట్టి హ్యాపీగా వచ్చి ఒక్కసారి ఐకియాను విజిట్ చేస్తే కనుక మనకు ఆఫర్ సేల్లో ఒక యూనిక్ ఐటమ్స్ ఇక్కడ దొరుకుతుంది. ఈ రోజు చూపించే చూడండి గ్లాస్ బాటిల్స్, అంటే క్రాకరీ అని చెప్పొచ్చు. ఈ గ్లాస్ బాటిల్స్ లో మనం ఏది వేసినా ట్రాన్స్పరెంట్ గా ఉంటుంది కాబట్టి ఈజీగా ఐడెంటిఫై అవుతుంది అనమాట. ఇది కూడా ఆఫర్ సేల్ నడుస్తుంది. ప్రతిదీ చాలా చాలా యూనిక్ ఐటమ్. ఎక్కడ చూసినా ఆ రోజు మేము వెళ్ళింది వీకెండ్స్ లోనే వెళ్ళాము. సో ఆ వెళ్ళింది అంత తక్కువ కాస్ట్ లో ఇంత మంచి ఐటమ్స్ దొరుకుతున్నాయి అన్నమాట. అన్ని అన్ని సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్ సేలే. ప్రతిదీ నేను చూపిస్తున్నాను మీకు క్లియర్గా అర్థం అవ్వడానికి అంతా కవర్ చేశాను అనమాట. కిచెన్కి సంబంధించింది ఎలాంటి గ్లాస్ బాటిల్స్ మనం అరేంజ్ చేసుకోవచ్చు అంటే మన కిచెన్ ఉన్నదాన్ని బట్టి మనకు ఆల్రెడీ కిచెన్ చేసుకొని పెట్టుకుంటాం, కానీ ఇక్కడ మన కిచెన్కి తగ్గట్టు ఐటమ్స్ తీసుకొని సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. అంటే ఆల్రెడీ ఇల్లు కట్టుకున్న వాళ్ళకు కానీ కట్టి ఉన్న ఇల్లుకు మనం ఎలా కిచెన్ ఆర్గనైజ్ చేసుకోవచ్చు ఇక్కడ చాలా బాగా ఉంటాయి అన్నమాట. ఎక్కడైనా సెట్ చేసేటట్టు ఉంటవి ఐటమ్స్, మీరు అక్కడికి వెళ్తే కానీ తెలియదు. చూడండి ఇవి కూడా ఉన్నవి లెదర్కి సంబంధించినవి. వాటిని ఏమంటారు, బాంబుకు సంబంధించినవా, దాన్ని ఏమంటారో మీరు కమెంట్ చేయండి. సో ఇవి ఫ్రిడ్జ్ లో పెట్టుకోవడానికి ఇంకా ఎక్స్ట్రా ఎక్స్టెన్షన్ అనమాట. మనకు ఉన్న ఫ్రిడ్జ్ లో ఆల్రెడీ ఉంటది. సో ఇంకా ఎక్స్ట్రా బాగా అంటే పెద్ద ఫ్యామిలీ ఉన్న వాళ్ళకు వాళ్ళకు వెజిటేబుల్స్ కానీ ఐటమ్స్ కానీ కిచెన్కి సంబంధించిన గ్రాసరీ కానీ మనము కొన్ని రెగ్యులర్గా యూజ్ చేయనివి ఉంటవి కదా, సో అవి మనము ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడానికి కూడా ఎక్స్ట్రా బాక్సెస్ ఇక్కడ చాలా చాలా రీజనబుల్ రేట్స్లో అంత క్వాలిటీగా మనకి ఇక్కడ ఉన్నాయన్నమాట. ప్రతిదీ చూడండి, ఇది ఎంత, ఇది ఫార్టీ నైన్ రూపీస్ ఉంది చూడండి. అంటే ప్రతిదీ చాలా యూనిక్ ఐటమ్, బాగుంటుంది. ఇక్కడ చూడండి, ఇది ఫార్టీ నైన్ రూపీస్ మీకు కనిపిస్తుంది కదా. సో ఇలాంటివి మనము ఇక్కడ కిచెన్లో ఎంత అంటే అంత ఉన్నవి. ఇవి మీకు చూస్తుంటే కొంచెం డౌట్ రావచ్చు. అవన్నీ మనం గ్రాసరీ ఓపెన్ చేసిన తర్వాత క్లిప్స్ పెట్టుకోవడానికి అవి అన్నమాట. అంటే దాన్ని ఇప్పుడు ఏదైనా స్నాక్స్ ఉందనుకోండి, ఆ స్నాక్ ఓపెన్ చేసిన తర్వాత ఆ క్లిప్స్ అన్నమాట, సీలింగ్ క్లిప్ క్లిప్స్ అనొచ్చు. సో అవి కూడా ఇక్కడ అవైలబుల్ ఉన్నాయన్నమాట. ఇదంతా చూడండి ఎలా అనిపిస్తుందో. వాటర్ బాటిల్స్ దగ్గర నుంచి ప్రతిదీ మనకి ఇక్కడ చూడు బౌల్స్ అన్నమాట. డవ్ ప్లస్ ప్లస్ మనకి ఏంటంటే పిండి కలుపుకోవడానికి బౌల్స్, తర్వాత బేకింగ్ అంటే కేక్స్ ప్రిపేర్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం బౌల్స్ ఇక్కడ అన్ని అవైలబుల్ అనమాట. ఈ ఈ సెక్షన్లో ఇప్పుడు నేను చూపించే సెక్షన్లో అన్ని బాక్సెస్ ఉన్నవి, యాప్రాన్స్ ఉన్నవి. యాప్రాన్స్ వన్ నైంటీ నైన్ ఉంది, ప్లస్ సెవెంటీ నైన్ ఉంది, టూ నైంటీ నైన్ ఉంది, అలా ఉందన్నమాట. ఇప్పుడు నేను చూపించేది వన్ నైంటీ నైన్ అలా అనమాట. ఆ క్లాత్ కూడా అసలు ఒక్కసారి మనం పర్చేస్ చేస్తే అంత ఎన్ని ఇయర్స్ అయినా మనం యూజ్ చేసే అంత క్వాలిటీగా ఉంది క్లాత్. సో ఇదంతా యాప్రాన్, కిచెన్లో యూజ్ చేసే యాప్రాన్స్ అనమాట. ఇక్కడ వచ్చేసి ఇవన్నీ చాపర్స్ అని చెప్పొచ్చు. చాపర్స్ కూడా మనకి ఇక్కడ అవైలబుల్. ప్లస్ చూడండి, ఇదంతా కిచెన్కి సంబంధించింది ఈరోజు వీడియో అన్నమాట. మనము వాష్ గ్లౌజెస్ అన్నమాట. మనం వాష్ చేయడానికి, అంట్లు కడగడానికి, ప్రతి దానికి మనం చేతులు పడవకుండా, కొందరికైతే అసలు సోప్ అసలే పడదు కదా, సో ఆ గ్లౌజెస్ కూడా ఉన్నది. ఇవన్నీ టిఫిన్కి సంబంధించిన ప్లేట్స్, ప్లస్ కిచెన్కి సంబంధించిన కిచెన్ స్టాండ్స్ అని చెప్పొచ్చు. చాలా మోడర్న్గా ఉంటాయి అనమాట, ఓల్డ్ ఫ్యాషన్ కాకుండా మనము అంట్లు కడిగిన తర్వాత వేసుకోవడానికి ఇవి ట్రేస్ అన్నమాట. స్పూన్స్, ప్లేట్స్, గ్లా గ్లాసులు పెట్టుకోవడానికి అవి కూడా ఇక్కడ ఉంది. అది నేను మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ అన్ని ప్లేట్స్ సెట్ చేయొచ్చు అనమాట.
అది కూడా ఇప్పుడైతే మోడర్న్ కిచెన్ వచ్చి అందరికీ అవసరం లేదు, కానీ ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అయ్యి అలాంటి ప్రొవిజన్ లేని వాళ్ళకు ఇక్కడ మనము ఇక్కడ చూసి మనం అరేంజ్ చేసుకోవచ్చు అనమాట. ఇదంతా మనం సెట్ చేసి వాళ్ళు పెట్టారు, మనం కూడా ఇలా చేసుకోవచ్చు. చిన్న ప్లేస్లో మన వస్తువులన్నీ అంటే కిచెన్కు సంబంధించిన వస్తువులన్నీ ఇక్కడ ఆర్గనైజ్ చేసుకోవచ్చు అనమాట. అంత బాగుంటది. ప్రతిదీ చాలా తక్కువ. ఇది one thousand two hundred and ninety rupees అనమాట. ఈ ఇక్కడ చూడండి, ఇవన్నీ ప్లేట్స్, గ్లాసెస్, తర్వాత టీ ప్లేట్స్, ఇవన్నీ సెట్ చేసుకోవడానికి స్టాండ్స్ అన్నమాట. ఇలా వుడ్కి సంబంధించిన బౌల్స్ కూడా ఉన్నవి, అవి కూడా చాలా బాగున్నాయి అన్నమాట. ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకోండి, seventy five percent offer sale అన్నమాట ఇప్పుడు నడిచేది. సో ఇలా పెద్దవాళ్ళకైతే వీల్ చైర్ కూడా అవైలబుల్. అంటే అంత అంత బ్రాడ్గా ఈజీగా మూవ్ అయ్యేట్టు, ఎంత జనాలు వచ్చినా అంత బాగా మూవ్ అయ్యేంత స్పేసియస్గా ఉంటుంది IKea అనేది. సో ఇలా అన్నమాట. అంటే టేబుల్ ల్యాంప్స్ దగ్గర నుంచి డైనింగ్ టేబుల్ ల్యాంప్స్, లైట్స్, ఇదంతా కిచెన్లో ఏమేమి మనం స్టోర్ చేసుకోవచ్చు, ఫ్రిడ్జ్కి సంబంధించింది, కిచెన్కు సంబంధించినవి, తర్వాత మన గ్రాసరీ వేసుకోవడానికి, ప్లస్ ఇవి గ్లాసెస్, బ్రాస్ గ్లాసెస్ కూడా ఉన్నవి. ఇది చూడండి గ్లాస్కు సంబంధించినవి చాలా తక్కువ కాస్ట్లో అన్నమాట. ఇప్పుడు మనమైతే అసలు ప్లాస్టిక్ యూజ్ చేయొద్దు, ప్లాస్టిక్ క్యాన్సర్కి కారకాలు అని అంటున్నారు కదా. వీలైనంత వరకు మనం ట్రాన్స్పరెంట్లో ఇలాంటివి ఒక్కసారి పెడితే లైఫ్ లాంగ్ మనం ఇవి యూజ్ చేయొచ్చు అని అనిపిస్తుంది అనమాట. అంతా బాగుంటది. ఇక ఇక చూడండి, ఇక్కడనేమో డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నవి. అంటే మనం kitchen walls, kitchen platform clean చేసుకోవడానికి స్క్రబ్బర్స్ దగ్గర నుంచి, ల్యాంప్స్ దగ్గర నుంచి, కిచెన్ స్టవ్ క్లీన్ చేసే మ్యాట్స్ దగ్గర నుంచి ప్రతిదీ అన్నమాట. ఆ కిచెన్ టవల్స్ అన్నీ ఇక్కడ ఏంటి గ్యాస్కి సంబంధించిన స్టాండ్స్, ఇవన్నీ ట్రేస్, ఇవన్నీ ఈ week seventy five percent offer sale అన్నమాట. ఇవన్నీ చూపిస్తున్నారు. ఇలా కూడా పర్చేజ్ చేయాలనుకుంటారు కదా. సో ఇవేమో డైనింగ్ టేబుల్ మ్యాట్స్ కూడా ఉన్నవి. ఇక అసలు చెప్పుకుంటూ వెళ్తుంటే అసలు ఇది ఒక్క రోజులో అయ్యేది కాదు. నేను ఎప్పుడెప్పుడు మీకు సేల్ అంటే వీక్లీ వన్స్ అయినా కంపల్సరీ, వీక్లీ ట్వైస్ అయినా పెడుతూనే ఉంటాను. ఎందుకు అంటే ఆ IKea అనేది మహాసముద్రం కాబట్టి.
ఎంతైనా పెట్టుకోవచ్చు. అందరికీ యూజ్ఫుల్ అవుతుంది అని నేను అనుకుంటున్నాను. ఇదంతా కప్స్ అండ్ సాసర్స్ అన్నమాట. అలాంటిది కూడా ఉంది. ఇక్కడ డస్ట్ బిన్స్ అంటే ఆఫీస్ రూమ్ అంటే మన కంప్యూటర్ దగ్గర డస్ట్ బిన్ పెట్టుకోవడానికి అన్నీ ఇక్కడ అవైలబుల్ అన్నమాట. మనం కాఫీ టీ చేసుకోవడానికి, మజ్జిగ చేసుకోవడానికి కూడా ఉన్నది. ఇది మజ్జిగ చేసుకోవడానికి అన్నమాట. అంటే కాఫీ చేసుకోవడానికి అసలు కాకపోతే నేనైతే మజ్జిగకే యూజ్ చేస్తాను. చాలా బాగా అనిపించింది అనమాట. నైంటీ నైన్ రూపీసే. హాయిగా అంటే దీనిలో టూ బ్యాటరీస్ ఉంటవి, చార్జబుల్ కాదు, బ్యాటరీస్ పెట్టుకోవాలి. మనం మజ్జిగ చేసుకుని గ్లాస్లో వేసేసుకొని మజ్జిగ చిలుకుంటే అంత పర్ఫెక్ట్గా అవుతుంది అనమాట. చాలా బాగుంది. సో నేను ఇదే ఇది పర్చేజ్ చేశాను. నేను కూడా కొన్ని పర్చేజ్ చేశాను. నెక్స్ట్ టైం చూపిస్తాను అనమాట. ఇది ఈరోజు IKEA. ఇలాంటి వీడియోస్ కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్.